కమ్మని విందు లోక కళ్యాణ విందు కల్వరిగిరి.
పిత పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని విందుకు ఆహ్వానం. లూకా శుభవార్త పద్నాలుగో అధ్యాయం వచనములు పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చూసినట్లయితే, ఒక రాజు తన విందుకు పిలిచినప్పుడు ఆ విందుకు రావలసిన వాడు మొదటివాడు చెప్పిన సాకు, నేను పొలము కొన్నాను, దానిని చూడడానికి వెళ్ళాలి. రెండవ వాడు, నేను జత ఎడ్లు కొన్నాను, వాటిని పరీక్షించాలి. మూడవ వాడు, నేను వివాహం చేసుకున్నాను, రాలేనని. చాలాసార్లు మన అనుదిన జీవితంలో దేవుడు నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం మూడవ వచనంలో చూసినట్లయితే, నేను చేతులు చాచి మిమ్ము ఆహ్వానించుచున్నాను. అవును ప్రియులారా, ప్రతిరోజు యేసు ప్రభు నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. దివ్య బలి పూజ ద్వారా ఆయన మన అనుదిన జీవన చర్యలు నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. ఏమని? భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చేదనని ఆహ్వానిస్తున్నాడు. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో. ఎంతమంది ఆహ్వానాన్ని మన్నిస్తున్నారు? ఈరోజు మనం బిజీ లోకంలో ఉన్నాం. దేవుని యొక్క పిలుపును కానీ దేవుని యొక్క స్వరాన్ని కానీ వినడానికి తగిన సమయం ఇవ్వలేకపోతున్నాం. ఆ రాజు విందుకు ఆహ్వానించినప్పుడు ఆ మొదటి వ్యక్తి చెప్పిన సాకు, నేను పొలము కొన్నాను, దాన్ని చూడడానికి వెళుతున్నాను. పొలము ఆల్రెడీ కొన్నాడు కదా, అది తర్వాత చూడవచ్చు కదా విందుకు వెళ్ళి. ఇక రెండో వాడు, నేను జత ఎడ్లు కొన్నాను, వాటిని నేను పరీక్షించాలి. ఆల్రెడీ కొనేసి ఉన్నాడు, ఈరోజు కాకపోతే రేపు పరీక్షించవచ్చు. కానీ వీళ్ళు ముగ్గురు కూడా, మూడో వాడు నేను వివాహం చేసుకున్నాను, ఇప్పుడు రాలేను అని విందుకు, దేవుని యొక్క విందుకు ఆహ్వానాన్ని తిరస్కరించిన ముగ్గురు సాకులు చెబుతూ వస్తున్నారు. మనం కూడా అదే రీతిగా అనుదిన జీవితంలో పరిశుద్ధ గ్రంథం చదువుతున్నామంటే సమయం లేదు ఫాదర్, పూజా బలికి వెళుతున్నామంటే సమయం లేదు ఫాదర్, పాప సంకీర్తన చేస్తున్నామంటే సమయం దొరకలేదు ఫాదర్ అంటూ సాకులు వెతుకుతున్నాం ప్రియులారా. ఎప్పుడైతే మనం సాకులు వెతుకుతున్నామో దేవుని యొక్క అనుగ్రహాలను కోల్పోతుంటాం, దేవుని యొక్క ఆశీర్వాదాలను కోల్పోతుంటాం, దేవునితో సన్నిహిత సంబంధాన్ని కోల్పోతుంటాం.
దేవుని బిడ్డగా జీవించలేకపోతుంటాం. అందుకే యాకోబు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో మీరు దేవుని దగ్గరకు రండి, దేవుడు మీకు దగ్గర వాడవుతాడు అని చెబుతున్నాడు. ప్రియులారా, మనం దేవుడు ఇచ్చిన ఇరవై నాలుగు గంటలను మనం ఏదో ఒక రీతిగా దేవునికి సమయం ఇవ్వడానికి ప్రయత్నించాలి. ఎప్పుడైతే ఆయన ఆహ్వానాన్ని మన్నించగలుగుతామో మనం ఆశీర్వదించబడతాం. ఆయన ఆహ్వానాన్ని పెడచెవిని పెట్టినప్పుడు సాతాను శోధనలో పడిపోతాం. మన జీవితంలో చికాకులు ఏర్పడుతుంటాయి, ఇబ్బందులు ఏర్పడుతుంటాయి, ఇక్కట్లు ఏర్పడతాయి, శాంతి దొరకదు, మనశ్శాంతి దొరకదు, విశ్రాంతి దొరకదు. కాబట్టి ప్రియులారా, ఆయన ఆహ్వానాన్ని మన్నించడం ద్వారా మనం దేవుని యొక్క అనుగ్రహానికి ప్రీతిపాత్రులుగా మారుదాం. సాకులు చెప్పడం ఆపేద్దాం, దేవునితో సహవాసం చేయడం నేర్చుకుందాం. మన జీవితాలు పావనవుతాయి. చాలాసార్లు మనం అనేక సాకులు చెబుతూ ప్రార్థించడానికి సమయం పక్కకు పెట్టేస్తున్నాం, పరిశుద్ధ గ్రంథం చదవడానికి సమయం పక్కకు పెట్టేస్తున్నాం, దేవునిని ఆరాధించడానికి సమయం పక్కకు పెట్టేస్తూ జీవితాన్ని చిందరవందరగా చేసుకుంటున్నాం. సాకులు చెప్పడం ఆపేసి దేవునితో సహవాసం చేయడం మొదలు పెడదాం. దేవుని యొక్క అనుగ్రహాలకి ప్రీతిపాత్రులుగా మారుదాం. కాబట్టి ప్రియులారా, ఎప్పుడైతే సాకు చెప్పాలనుకున్నావో వెంటనే దేవుని అడుగు, ప్రభువా ఈ సాతాను శోధన నుండి తప్పించు, ఈ శోధన నుండి తప్పించి నీ బిడ్డగా జీవించడానికి నాకు అనుగ్రహం ఇవ్వని. మీరు దేవుని దగ్గరికి రండి, దేవుడు మీకు దగ్గర వాడవుతాడు, మీరందరూ దీవించబడతారు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.